Hi friends, నా పేరు Venkatesh. Welcome to YouTube channel chill bro updates 2.0. First వీడియోకి లైక్ కొట్టి చూడండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి యూట్యూబ్ గురించి ఉంటుంది. యూట్యూబ్లో MONITAIZATION అవ్వాలంటే లాంగ్ వీడియోస్ బెటరా షార్ట్ వీడియోస్ బెటరా అని ఈ వీడియోలో చెప్తా. అలాగే MONITAIZATION అయిన తర్వాత అమౌంట్ ఎప్పుడు వస్తుందో కూడా చెప్తా. ఇంకా ఫస్ట్ వచ్చేసి MONITAIZATION అవ్వాలంటే షార్ట్స్ బెటరా లాంగ్ వీడియోస్ బెటరా? షార్ట్స్కి అయితే 3 months time ఉంటుంది. 10 మిలియన్ వ్యూస్ కంప్లీట్ చేస్తే MONITAIZATION అవుతుంది. అదే లాంగ్ వీడియోస్కి అయితే 1 year time ఉంటుంది. 4000 అవర్స్ కంప్లీట్ చేయాలి. 10 మిలియన్ షార్ట్స్ ఉన్నాయి కదా, దీనికి 3 months time ఉంటుంది. 3 monthsలో 10 మిలియన్ వ్యూస్ కంప్లీట్ అయితే MONITAIZATION అవుతుంది. ఈ లాంగ్ వీడియోస్ ఉన్నాయి కదా, 4000 వాచ్ టైం, దీనికి 1 year time ఉంటుంది. 1 year లోపల అయితే MONITAIZATION అవుతుంది. ఒకవేళ ఇది 3 నెలల లోపల 10 మిలియన్ అవ్వకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. 3 monthsలో మళ్ళీ 10 మిలియన్ చేయాలి. ఇలా షార్ట్స్కి ఉంటుంది. నన్ను అడిగితే షార్ట్స్ కంటే లాంగ్ వీడియోసే బెటర్ అని చెప్తా. ఎందుకంటే లాంగ్ వీడియోస్కి 1 year time ఉంటుంది. రీచ్ వస్తే ఖచ్చితంగా 1 మంత్లోనే కంప్లీట్ అవుతుంది 4000 అవర్స్. ఒకవేళ లాంగ్ వీడియోస్కి రీచ్ వస్తే, ఒకవేళ స్ట్రైక్ పడ్డా వీడియోస్ డిలీట్ చేసినా రీచ్ అలాగే ఉంటుంది. అదే షార్ట్స్కి స్ట్రైక్ పడ్డా వీడియోస్ డిలీట్ చేసినా రీచ్ పడిపోతుంది, వ్యూస్ పోను కూడా పోవు, మళ్ళీ అలా ఉంటుంది. ఈ రెండింటికి డిఫరెన్స్ అదే. అందుకే లాంగ్ వీడియోస్తోనే వీడియోస్ చేయండి. ఇంకా MONITAIZATION అయిపోయిన తర్వాత అమౌంట్ ఎప్పుడు వస్తుందంటే 21st నుంచి 26 లోపు ఎప్పుడైనా అమౌంట్ వస్తుంది, మెయిల్ ద్వారా వస్తుంది ఇలా. ఇంకా అది $100 అయి ఉంటే మటుకు ఒక నెలలో $100 అయిపోయింటే ఒక నెలలోనే వస్తుంది. 2 నెలలు 3 నెలలు మీరు $100 ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడు అమౌంట్ వస్తుంది. ఇంకా 21st నుంచి 26 లోపల అమౌంట్ ఖచ్చితంగా వచ్చేస్తుందంటే రాదు. నాకు ఇప్పటికి 3 టైమ్స్ అమౌంట్ వచ్చింది. 3 టైమ్స్లో ఒకటి 27th వచ్చింది, ఇంకోటి 29th వచ్చింది. ఇంతకు ముందరదైతే క్రిస్మస్ లీవ్లని 3వ తేదీ వేశాడు, జనవరి 3 వేశాడు. కొంచెం లేట్ కూడా అవుతుంది. ఒకవేళ లేట్ అయితే కంగారు పడనక్కర్లేదు, ఖచ్చితంగా అమౌంట్ క్రెడిట్ అవుతుంది.